మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్ అండ్ అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వాస్తులో ఒక చిన్న టిప్స్ నాకు తెలిసినది మీకోసము. ఇది టిప్స్ అనుకోవచ్చు, లేకుంటే అవగాహన వీడియో అనుకోవచ్చు. ఏంటంటే, నేను ఒక వీడియో చూశాను అనమాట యూట్యూబ్లో. వేరే వాస్తు ఎక్స్పర్ట్ల గురించి లేకుంటే ఇంకొకరి పని గురించి నేను ఎప్పుడూ తలదూర్చును, ఏది కానీ నేను విమర్శించను. ఎందుకంటే నేను ఎప్పుడు నా పని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తాను. కానీ ఆ వీడియో చూసినప్పటికీ నాకు ఈ వీడియో చేయాలనిపించిండేది ఆ వీడియో చూసిన తర్వాత. ఏమంటే, ఒక ఇంట్లో north east corner site correction చేసేదానికి ఒక వాస్తు ఎక్స్పర్ట్ వెళ్తారనమాట. ఎవరు ఏమనేది మనకొద్దు సబ్జెక్టు, బట్ ఆ క్లయింట్ ఫేస్ చేసిండే ఇష్యూస్ గురించి నేను చెప్పాలనుకున్నాను. నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్లో ఈశాన్యము వీధిపోటు ఉండేది మంచిది అనేది పూర్వీకుల నుంచి అందరూ చెప్తారు. బట్ దాంట్లో లాజిక్స్ అన్నీ నేను మీకు చెప్పున్నాను, ఫ్లోర్ లెవెల్ని బట్టి అది పనిచేస్తుందని చెప్పి. బట్ ఇక్కడ ఏంటంటే ఆ వీడియోలో చూసింది, నార్త్ ఈస్ట్ కార్నర్లో వీధిపోటు ఉండేది చెడ్డది, అది ఉండేదానివల్ల మంచిది కాదు, అందువల్లే మీరు ఈ సమస్యలంతా ఎదుర్కొంటున్నారు అలా అని చెప్పి ఒక అతను వీడియో చేసి, సరే ఇక్కడ ఏం విషయం అంటే, ఆ ఈశాన్యం వీధిపోటు ఉండేటువంటి సైట్లో ఆ ఇంట్లో ఈశాన్య భాగం వచ్చి ఆ కార్నర్ వచ్చి షాప్ కట్టున్నారు. షాప్ కట్టి రెండు పక్కల ఎంట్రన్స్ ఉండేలాగా షాప్ కట్టి ఆ షాప్ని రెంట్కి ఇచ్చేసి మిగిలిన భాగంలో వీళ్ళు ఉన్నారు. అంత పెద్ద ఎక్స్పర్టు, ఒక ఏజ్డ్ పర్సను, ఇలాంటి వాళ్ళని మనం విమర్శించవద్దు ఏ వీడియోలో కానీ. కానీ ఆ ఇంట్లో ఈశాన్యం కట్ అయిపోయింది, ఎంత వీధి పోటు వచ్చినా ఆ ఇంటికి ఆ ఎనర్జీ రాదు అనే ఒక కామన్ ఒక లాజిక్ ఎందుకు అతనికి తెలియలేదు? ఆ షాపుకు వచ్చి రీచ్ అయ్యే ఎనర్జీ ఆ ఇంటికి రాదు, ఎందుకంటే ఇంట్లో ఈశాన్యం భాగం కట్ అయిపోయింది. ఇంట్లో ఈశాన్యం భాగం కట్ అయిపోతే ఎంత మాత్రం వీధి పోటు ఉన్నా కానీ ఆ ఇంట్లో ఇన్కమ్ అనేది ఉండదు. ఈ కామన్ లాజిక్ లేకుండా ఇంట్లో ఈశాన్యం వీధిపోటు పడిన దానివల్లే మీకు ఈ సమస్యలంతా అని చెప్పి ఆయన టోటల్గా ఇంటిని అతలాకుతలం చేసి ఒక పక్క మొత్తం డెమాలిష్ చేయించి, ఇవన్నీ ఎందుకు, ఇదంతా ఒక అవేర్నెస్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. చూసారంటే ఇక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్ అనమాట ఇది. ఇది యాక్చువల్గా నేను మీకు చూపించేదానికోసం ఒక స్కెచ్ చేశాను. ఈస్ట్లో రోడ్డు, నార్త్లో రోడ్డు. ఇక్కడ చూసినారంటే షాప్ చూడండి, నార్త్ ఈస్ట్ కరెక్ట్గా షాప్ వచ్చి కూర్చునింది అనమాట. ఈ షాప్ వేసి రెండు పక్కల షాప్కి ఎంట్రీ ఉంటుంది, షటర్ ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఈ సైట్ మొత్తానికి ఎనర్జీ రావాల్సింది నార్త్ ఈస్ట్ నుంచే. నార్త్ ఈస్ట్లో మీకు రెండు పక్కల నార్త్ ఈస్ట్ హిట్ ఉన్నా కానీ, నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయినా కానీ, నార్త్ ఈస్ట్లో మీరు అంగడి వేసి దాంట్లో కమర్షియల్ ఇన్కమ్ చేయాలన్నప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళకి ఏ విధమైన అశుభ ఫలితాలు ఇవ్వదు అనేది మీరు దీని ద్వారా తెలుసుకోవాలి.